గురుభ్యో నమః. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే గీతా మకరందంకి సంబంధించినటువంటి ఎవరైతే విద్యా ప్రకాశానంద గిరివారు రాసినటువంటిది గీతా మకరందము రాసి చాలా చక్కగా ఉంది. అది అరవై సంవత్సరాలు అవుతుంది రిలీజ్ అయ్యి, ఇప్పుడు కూడా అది చాలామంది దాన్ని ఫాలో అవుతున్నారు. ఎందుకంటే చక్కగా ఆయనే భగవద్గీత మొత్తం సారమంతా పిండి వడబోసి అనుభవించి ఆచరించి రాసినటువంటి గ్రంథం అది. చాలా చక్కగా ఉంటుంది. అది కాకుండా ఇంకో గ్రంథం చిన్నది కూడా రాసిండు, శతకంలాగా తత్వసారము అని రాశాడు. అది తత్వసారం అంటే నూట ఎనిమిది పద్యాలు ఉంటాయి అందులో, జర పెద్దగా ఉంటుంది. అది కేవలం భగవద్గీతను అనుసరించే మన జీవితం ఏంది, మనసు ఏంది, అది దాని గురించి రాశాడు. ఆ తత్వసారం కూడా నేను గమనించి ప్రజలకు ఉపయోగపడతాయనే ఉద్దేశంతో నూట ఎనిమిది పద్యాలు ఉంటే అందులోని కొన్ని యాభై పద్యాలు సేకరించి ఇప్పుడు జనరేషన్కి ఎలా మనం మార్చుకోవాలనే ఉద్దేశంతో అవి తీసి పెట్టాను. ఒక్కోసారి రెండు పద్యాలు ఒక వీడియో చేయటం జరుగుతుంది. ఈరోజు కూడా తత్వసారము విద్యాప్రకాశానంద గిరివారు చేసినటువంటి తత్వసారము ఈరోజు మనం చదువుకుంటే గొప్ప ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే అస్తవ్యస్తంగా మనసు ఉంటుంది కాబట్టి మనం ఇది చదువుకొని ఎంతో కొంత ఆచరించి లాభం పొందుతారనే ఉద్దేశంతో ఈ వీడియో చేయటం జరుగుతుంది. తత్వసారము ఎలా ఉంటుందంటే చిన్నగా పద్యాలాగానే ఉంటుంది, కానీ వేమన పద్యాలాగా కొంచెం పొడుగు ఎక్కువ ఉంటుంది. అది మనం ఈరోజు మామూలుగా చదువుకొని దాని అంతర్భావం తెలుసుకుందాం. మనసు పైన జయము పొందన్నా, ఇంద్రియంబుల టక్కు చూసి మోసపోకన్నా, దేహమందలి చతుర చోరులు చర్యలన్నీయుగాంచుచుండుము, దేహమందలి చతుర చోరులు చర్యలన్నీయుగాంచుచుండుము, బుద్ధి కుశలత కలిగి నేర్పుతో వారి నెల్లను తరిమివేచుము. తత్వసారము తెలుసుకోరన్న సద్గురుని చెంత నిజము గనుగొని లాభముందన్నా. ఎంత చక్కగా మనకు వివరించి ఉన్నారు. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే మనసు పైన జయము పొందన్నా, ఇంద్రియములు టక్కు చూసి మోసపోకన్నా. ఇక్కడ మనకు జరిగే విషయాలు చెప్తుండు. మనసు మనసు పైన జయం పొందాలి. ఎందుకంటే మనసు ఎప్పుడు మనసు అండర్లో ఉన్నాము, మనసు చెప్పిందే మనం చేస్తున్నాము, మనసుతోటి ఆలోచించి ప్రతిదీ కూడా మనసుకి సంబంధించిన పనులే మనం చేస్తున్నాం కాబట్టి అస్తవ్యస్తంగా ఉన్నాం మనము. కనుక మనము మనసుని జయించాలంటే, ఎందుకంటే మనసు ఎప్పుడు చూసినా ఏదైనా కానీ సుఖమే కోరుతుంది, అది సుఖం కావాలనే కోరుతుంది. కానీ కోరే అందులో సుఖం ఉందా లేదా అనేది తెలియటం లేదు. తాత్కాలిక సుఖం ఉంటుంది, తాత్కాలికంగా దుఃఖం ఉంటుంది. ప్రపంచం అంతా కూడా మాయతో కూడుకొని ఉంది కాబట్టి, మనసులో మాలిన్యం ఉంది కాబట్టి అది పరిగెడుతుంది పరిగెడుతుంది. మనసు మన ఎండలో రావటం లేదు, మనం చెప్పినట్టు వినటం లేదు. ఎందుకంటే అది ఎన్నో జన్మల నుండి అలా పాకురు పట్టుకొని ఉండి మనసు చెప్పినట్టే మనం వింటున్నాం కాబట్టి మనము మనసును జయించలేకపోతున్నాము. ఇంకా ఏం చెప్తున్నాడంటే, ఇంద్రియములు టక్కు చూసి మోసపోకన్నా. ఇంద్రియములు టక్కు చూసి నేను ఇట్లా ఆరు అడుగుల ఆజానుభావుని, నేను మంచి అందగాన్ని, నేను పెద్ద బలవంతుణ్ణి, నా పెద్ద ఆస్తి ఉంది, నా నన్ను చూసే భయపడతారు, నేనంటే గొప్ప తెలివిపరుణ్ణి, ఇవి ఇంద్రియాలు టక్కు చూసి మోసపోకు, ఇవన్నీ నీకు మోసపుస్తాయి. నువ్వు ఎంతమంది ఎంత అందగాడవైనా అది కొన్ని రోజులకు క్షీణిస్తుంది, స్థిరంగా నిలవది. రక్తం ఉడికినప్పుడు, ఆ వయసు పైబడ్డప్పుడు అవి నీ అందమే అవి ముడతలై బరువుగా మారుతున్నాయి, నీ కండలే నీకు బరువుగా మారుతాయి వృద్ధాప్యంలో. అంతా కూడా ఏది స్థిరమైనటువంటిది కాదు. ఇంద్రియాలు టక్కు చూసి మోసపోకు. దేహానికి పది ఇంద్రియాలు ఉంటాయి, ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియములు. ఇవి ఉన్నాయని నువ్వు ఎక్కువ మురిసిపోకు నువ్వు, అవి ఏదో రోజు నీకు మోసపుస్తాయి అవి. కనుక నువ్వు ఫస్ట్ చేయవలసింది ఏంటంటే నువ్వు మనసు పైన జయం పొందాలి. అసలు మనసు ఏం చేస్తుంది అని తెలియాలంటే నువ్వు ఫస్ట్ నీలో ఉన్నటువంటి కోరికల్ని నువ్వు అణచివేస్తూ ఉండాలి. అసలు నీకు విషయం తెలియాలి, వాస్తవం ఏంది, అవాస్తవం ఏంది, ఈ మనసు ఎందుకు ఉరుకుతుంది అని తెలియాలంటే మనం ఫస్ట్ ఆగి ఉండాలి, ఫోకస్ చేయాలి, చర్చ చేయాలి, నిశ్చలంగా దాన్ని శ్రద్ధతోటి గమనిస్తూ ఉండాలి. మనసు ఎందుకు కోరుతుంది, ఆ మనసు కోరిన దాని గురించి మనం పరిగెడితే ఏ విధం ఫలితం వచ్చింది, ఆ ఫలితం వల్ల మనకు నష్టం వచ్చిందా లాభం వచ్చిందా అనేది చాలా ఓర్పుతోటి శ్రద్ధతోటి మీరు గమనించినట్టయితే మీకు దాని విషయం తెలుస్తుంది. ఎక్క ఎక్క శాతం డెబ్బై శాతం దుఃఖమే అనుభవిస్తున్నాము, ఓ ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సుఖం అనుభవిస్తున్నాము. ఏది స్థిరంగా లేదు. మనసు చెప్పినట్టు ఎవరైతే వింటున్నారో తాత్కాలిక సుఖమే ఉంది కానీ ఎక్కువ చంచల భావంగానే ఉంది. ఎందుకంటే మనసు కోతి లాంటిది, ఈ చెట్టు మీద దుంకుతుంది, ఆ చెట్టు మీద దుంకుతుంది, అక్కడేముందో ఇక్కడేముందో అని దుంకి ఎక్కడ దానికి స్థిరత్వం కలగది, ఎక్కడ దానికి సుఖం కనపడది. ఆడ తాత్కాలిక సుఖం, ఈడ తాత్కాలిక సుఖం, ఇలా కోతి చెట్లపైన జంపు చేసినట్టు మన మనసు కూడా కోతి లాంటిదే. ఎందుకంటే మనసు గాలికి పుట్టింది కాబట్టి అది వాయువేగంతో పరిగెడుతుంది, దానికి స్థిరత్వం లేదు. దానికి స్థిరత్వం మొదలే లేదంటే ఇంకా మనము అలా కోరికలన్నీ కూడా ఫీడ్ చేసుకొని అది నాది ఇది నాది అని చేసి ఇంకా దాన్ని మనం పరిగెడుతున్నాం పరిగెడుతున్నాం ఎక్కడికి పోతున్నాం మనకు తెలియటం లేదు. కనుక ఇవన్నీ తెలియాలంటే మనకు సద్గురుమూర్తి అవసరమై ఉంది. ఇంకా ఏం చెప్తున్నాడు అంటే, దేహమందలి చతుర చోరులు చర్యలన్నీ గాంచుచుండుము. మన దేహం లోపల చతుర చోరులు ఉన్నారు, చాలామంది రకరకాల దొంగలు ఉన్నారు. అది నువ్వు గమనించలేకపోతున్నావు. బయట దొంగల్ని కంటితో చూసి నువ్వు గుర్తిస్తున్నావు, ఆ దొంగడు వాడు దోసుకున్నాడు వీడు దోసుకున్నాడు. కానీ మనకు తెలియకుండా మన దేహంలో మనకు చోరులు, చతుర చోరులు, రకరకాల దొంగలు ఉన్నారు. అర్షట్ వర్గాలు ఉన్నాయి మన దొంగలు. కామ క్రోధలో కామ క్రోధ లోభ మోహ మద మత్సరం, వీళ్ళు ఎప్పుడు మనకు పడగొట్టేస్తుంటారు, మనకు మోహంలో ముంచేస్తుంటారు. కామము, కోరిక ఇవన్నీ కూడా మనకు అర్షట్ వర్గాలు అంటారు, అవి ముంచేస్తుంటాయి. అంతఃకరణలో ఉంటాయి మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం, ఇవన్నీ కూడా మనకు అస్తవ్యస్తంగా పెడుతున్నాయి. ఇంకా రకరకాల ఈశానేత్రియాలు ఉన్నాయి, వాసనేత్రియాలు ఉన్నాయి, ఎన్నో మనకు దొంగల లోపల దాక్కొని ఉన్నారు. ఫస్ట్ మనము ఆ దొంగల్ని గమనించాలి. ఆ దొంగల్ని గమనించి మనము ఆ దొంగల ఆట కట్టు వేయాలి. కట్టు వేసినప్పుడు అవి భయపడి అవి అవి మామూలుగా ఉంటాయి అన్నట్టు. ఎందుకంటే మనం మన లోపల దొంగల్ని, ఇంటి దొంగడు ఇంటి దొంగని ఈశ్వరుడు పట్టలేడు అంటారు కదా. అంటే మన లోపల ఉన్నటువంటి దొంగల్ని మనం గమనించలేకపోతున్నాము. ఎప్పుడు మనకి దోసుకొని వాళ్ళు అస్తవ్యస్తంగా మనకు చేస్తున్నారు. ఇప్పుడు ఆ దొంగల్ని పట్టుకోవాలంటే ఏం చేయాలి? బుద్ధి కుశలత కలిగి నేర్పుతో వారి నెలను తరిమివేచము. బుద్ధి కుశలతోటి నువ్వు కలిగి నేర్పుతోటి, నేర్పు అంటే బాగా తెలివితోటి బాగా సున్నితంగా గమనించాలి, దాన్ని చర్చ చేయాలి. అంటే బుద్ధి కుశలతోటి, బుద్ధి ఎప్పుడు నిర్మలంగా ఉంచి ఆ దొంగల్ని గమనించాలంటే బాగా నేర్పుతోటి బాగా సూక్ష్మంగా దాన్ని గమనించి ఆ లోపల ఉన్నటువంటి దొంగలని తరిమివేసేయాలి. తరిమివేసేయాలంటే మనకు ఎంత పనితనం ఉంది ఇక్కడ, ఇవంతా చెప్పటం చాలా చిన్నగానే ఉంది. ఈ లోపల ఉన్నటువంటి దొంగల్ని గమనించాలంటే చాలా చక్కగా గురువు మార్గం ఉంటుంది. ఆ మార్గంలో ప్రయాణిస్తే, నిశ్చలంగా ఉంటే, ఓర్పుతో ఉంటే, శ్రద్ధతో ఉంటే దాన్ని మనం గమనించగలుగుతాం. మనసు ఉరకకుండా నిశ్చలంగా అయినప్పుడు ఫస్ట్ మనసును జయించాలంటే గురువు అనే ధ్యానం చేసి నిశ్చలంగా మనము తదేకంగా ఒకే వైపు మనము ఆంతరికంగా ప్రయాణిస్తున్నప్పుడు అప్పుడు మనసు ఆట, మనసు ఎందుకు ఉరుకుతుంది మనకు అర్థమవుతుంది. కనుక అప్పుడు మనసు చెప్పింది మనం వినము. మనము గురువు చెప్పినటువంటి మాట వింటాం కాబట్టి అది మనసు మెల్లమెల్లగా మెల్లమెల్లగా అది స్లోగా రేస్ అవుతుంటుంది, స్పీడ్గా పోయేది స్లోగా అవుతుంది. ఎప్పుడైతే స్లో అవుతుంటుందో ఉన్నది ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఈ ఇంద్రియాలు కూడా ఈ టక్కు ఏంటి ఏంటి అసలు విషయాలు మనకు అర్థం అవుతుంటాయి మెల్లమెల్లగా. అర్థమైనప్పుడు ఈ లోపల ఉన్నటువంటి దొంగల్ని దోసుకున్నటువంటి వాళ్ళు వాళ్ళు ఆంతరికంగా మనకు కనపడతలేరు కాబట్టి వాళ్ళని తెలుసుకోవాలంటే మనం ఏం చేయాలి? బుద్ధి కుశలత ఉండాలి. ఎప్పుడు చూసినా బుద్ధి నిర్మలంగా ఉండాలి, నిశ్చలంగా ఉండాలి, ఓర్పుతో ఉండాలి. దాన్ని చాలా చక్కగా నేర్పుతో గమనిస్తే వాళ్ళు దొంగలు మనకు కనపడతారు. ఆ దొంగలు కనపడితే మాత్రం మనము అరికట్టడానికి వీలు పడుతుందని మనకు విద్యా ప్రకాశంలో వారు చాలా చక్కగా సెలవిచ్చి ఉన్నారు. ఇంకో పద్యం చూ ఇంకో పద్యం చూస్తాం. పాము పామని కేక వేయకురా, పాము కాదది చేత బావి తాడు మాత్రమేరా. చేత బావి త్రాడు చూసి భీతి నొందెద వేల నరుడా, చేత బావి త్రాడు చూసి భీతి నొందెద వేల నరుడా. దీపకాంతిలో సత్యమెరిగి భయం వీడి శాంతి నొందుము. తత్వసారము తెలుసుకోరన్నా సద్గురుని చేరి నిజము గనుగొని లాభముందన్నా. ఇదంత చక్కగా మనకు వివరించి ఉన్నారు. మన మన స్థితి లక్షణాలన్నీ కూడా ఈ పద్యంలో మనకు చెప్తూ ఉన్నారు. ఏం చెప్తున్నారంటే, పాము పామని కేకవేయకురా, పాము కాదది చేతబావి తాడు మాత్రమేరా. చాలామంది పాము పాము అని కేక వేస్తున్నారు. ఇది ఎలా జరుగుతుందంటే అజ్ఞానంలో ఉన్నాం కాబట్టి చీకట్లో మసక మసక చీకట్లో ఒక పా ఆ తాడు పడి ఉంది అక్కడ, అది వంకలు వంకలుగా తిరిగి ఉంది. ఆ పాము ఆ తాడును చూసి ఆ దూరం చెల్లి ఆ చీకటి ఉంది కనుక అది తా అది తాడు అది పాము అని భ్రమసి వాళ్ళు కేకలు వేస్తున్నారు. అది కరిచే ప్రక్రియ ఉంది, అక్కడ పోకండి, అది కాటు వేస్తుంది, మరణిస్తారని కేకలు వేస్తున్నారు. ఇక్కడ ఏమంటుండంటే పాము కాదు అది చేతబావి తాడు మాత్రమేరా. అది చేతబావి తాడు ఉంటుంది కదా నీళ్లు తీసుకోవటానికి, అది తాడు మాత్రమే, అది కాటు వేసే ప్రక్రియ లేదు. నువ్వు అక్కడ కేకలు ఎందుకు వేస్తున్నావు? కారణం ఏంటంటే అది చీకట్లో ఉంది కనుక నువ్వు చీకట్లో నీకు స్పష్టంగా తెలుస్తలేదు కనుక నువ్వు కేకలు వేస్తున్నావు. అది నీకు తెలియటం లేదు కనుక అది వాస్తవానికి చేతబాడి ఒక తాడే కానీ అది పాము కాదు అని మనకు ఇక్కడ విద్యాప్రకాశంలో వారు చెప్తున్నారు. ఇంకేం చెప్తున్నారంటే చేతబావి త్రాడు చూసి భీతి నొందేద వేలనరుడు. అది చేతబావి తాడు, నాకు తెలుసు, నేను అనుభవించాను కాబట్టి అది చేతబావి తాడే కానీ అది పాము కాదు. దాన్ని చూసి నువ్వు భీతి నొందుతున్నావు ఎందుకు, భయపడుతున్నావు ఎందుకు? అది ఆ భీతి పోవాలంటే దీపకాంతిలో సత్యమెరిగి భయం విడి శాంతి నొందుము. ఇక్కడ మనకు రహస్యం అంతా ఇక్కడ చెప్పి ఉన్నారు.
అంటే మనం చీకట్లో ఉన్నంతసేపు ఆ తాడు పాముగా భయపెట్టిస్తుంది, అక్కడ మనం పోవటం లేదు. ఎందుకంటే అది కరుసదనే భయం మనలో నిండుగా ఉంది కాబట్టి, కరుస మనం చనిపోతామనే భావం ఉంది కాబట్టి అక్కడ పోవటం లేదు. అదేవిధంగా అసలు వాస్తవానికి అది తాడే ఉంది, కానీ ఆ తాడు తాడుగా తెలియాలంటే ఒక దీపకాంతి, ఒక కందిలు కానీ ఒక బ్యాటరీ కానీ ఒక వెలుతురు కానీ అక్కడ తీసుకుపోయి దానికి గురుమూర్తి అని ఒక వెలుతురు, ఒక క్యాండిల్ తీసుకుపోయి అక్కడ పోయి తీసుకుపోతే ఆ బ్యాటరీ తీసుకెళ్ళినప్పుడు దగ్గరికి పోయి చూసినప్పుడు ఫోకస్ పెట్టి అనుభవపూర్వకంగా చూసినప్పుడు అక్కడ ఉన్నది ఉన్నట్టుగా కనపడుతుంది. అక్కడ వాస్తవానికి పాము లేదు, తాడు మాత్రమే ఉంది. ఓహో, ఎప్పుడైతే స్పష్టంగా కనపడ్డదో అతనికి అప్పుడు భయం తీరింది. ఎందుకంటే ఆ తాడు కరిసే ప్రక్రియ కాదు ఇది, తాడేనా ఇన్ని రోజులు చూసి భయపడ్డా అని అప్పుడు ధైర్యం వచ్చేసేసి ఇంకా భయము అందులో నుండి వెళ్ళిపోయింది. అదేవిధంగా మనం కూడా చేత బా బావి అని తెలియటానికి కాంతి ఎట్లా అయిందో, ఈ దీపకాంతిలో మనము సత్యం ఎరిగితే మెరిగి భయం వీడి శాంతిని పొందుతాడు. ఈ ఏంటంటే దీపకాంతితో మనకు ఇక్కడ ఇప్పుడు బయటదైంది ఆంతరికంగా ఉన్నటువంటి మన భయము, లోపల ఎప్పుడు భయం ఉంటుంది. ఎందుకంటే చీకటి కాగానే ఒక రకమైనటువంటి మనం భయం పీడ్చేసుకున్నాం. చీకట్లో అమ్మో ఏముందో ఏం కథనో ఏం ఆటోమేటిక్గా భయం వచ్చేస్తుంది. ఎందుకు భయం వచ్చేస్తుంది అంటే మనం అలా పీడ్ చేసుకున్నాం. వాస్తవానికి చీకట్లో భయం లేదు, చీకట్లో ఉన్నటువంటి వస్తువులతో భయం లేదు. భయం అంతా కూడా మనం పీడ్ చేసుకున్నాం కాబట్టి మన లోపలనే ఉంది అది. చీకటి అయితే కొంతమంది భయపడుతూ ఉంటారు, వెలుతురు రాగానే కొంతవరకు ధైర్యం వస్తుంది. అంటే వెలుతురు ధైర్యం ఇస్తుందా, చీకటి భయం ఇస్తుందా? అసలు రెండు అసత్యమే. చీకటి భయము ఇవ్వలేదు వాస్తవానికి, వెలుతురు కూడా ధైర్యాన్ని ఇవ్వలేదు. ఎందుకంటే మనం అలా పీడ్ చేసుకున్నాం. వెలుతురైనా చీకటి అయినా మహానుభావులకు ఒకటే. ఎందుకంటే ఉన్నదంతా ధైర్యంగానే ఉంది, ఉన్నదంతా దీపకాంతిలో ఉంది, ఉన్నదంతా చైతన్య స్వరూపమే ఉంది. ఇట్లా చీకటి వెలుతురు అంతా కూడా సమానమై ఉన్నారు వాళ్ళు. కనుక మనకు తెలియాలంటే ఫస్ట్ గురువు అనే ఒక దీపకాంతి, ఒక గురువు అనే ఒక మార్గాన్ని మనం తీసుకొని మనం లోపల ప్రయాణిస్తుంటే ఇన్నర్గా ఆ జ్యోతి వెలుగుతూ ఉంటే, ఆ లోపట ఉన్నటువంటి అజ్ఞానము నశిస్తూ ఉంటే, డెబ్బై రెండు వేల నాడులు ఓపెన్ అవుతుంటే మనకు మెల్లమెల్లగా జ్ఞానోత్పత్తి అవుతుంటుంది. భయము మెల్లమెల్లగా విడిపోతుంటుంది. ఒక్కసారి విడిపోతుంది. లైట్ వేయంగానే చీకటి పోయినట్టు అట్లా ఉండదు ఉండదు. చాలామంది అంటారు లైట్ వేస్తే చీకటి పోయినట్టు, ఆ గురుమూర్తి ఇట్లా చేయబెట్టంగానే హస్తమస్త సంయోగం చేయంగానే వెళ్ళిపోతుందంటే అది అది పూర్వజన్మ సుకృతం ఉన్నటువంటి అందరికి కాలేదు, కొంతమందికి మాత్రమే అది అయింది. అది అవుతుందని భ్రమ పడకండి, ఎవరికో ఒకరు కోటికో నూటికో అవుతుంది అది. కనుక మనం కష్టపడి గురుమూర్తి చెప్పిన ప్రకారంగా మనము ధ్యానం చేస్తూ చేస్తూ మనం ముందుకు వెళ్ళాలి తప్ప అంత ఈజీ అయ్యే పని కాదు. కనుక మనకు గురుమూర్తి మన లోపల చీకటి అంతరించాలంటే, మనం భయం పోవాలంటే, మన సంసారం ఉండి కూడా చక్కగా ఆనందంగా సుఖంగా ఉండాలి అంటే మనం సరైన మార్గం ఆచరించాలి, గురు మార్గాన్ని ఆచరించాలి. మరీ ఆత్మదర్శనం కాకపోయినా కానీ సత్యంగా నడుచుకోవాలి. మన ఇంట్లో చక్కగా ఫ్యామిలీతో ఉన్నప్పుడు చక్కగా ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. భార్య ఏం చెప్తుంది, పాపం అలజడిగా ఉంది, పొద్దున్న నుండి సాయంత్రం వరకు పనులు ఉంటాయి. ఇంట్లో లేడీస్కి ఎక్కువ పని ఉంటుంది, జెంట్స్కి పెద్దగా ఏముంటుంది, పోయి అక్కడ పని చేసుకొని రావటం జరుగుతుంది. ప్రతిదీ కూడా అంతా పరిశీలించి చూసి చక్కబెట్టి పిల్లల్ని పెంచుకొని అన్నీ చక్కగా చూసేది ఇల్లాలి. ఇల్లాలి చాలా కష్టం ఉంటుంది. అసలు ఇళ్ళ గురించి తెలుసుకోవాలంటే చాలా ఫోకస్ పెడితే కానీ తెలియదు, చాలా కష్టం ఉంటుంది. ఒక ఇల్లాలు లేకుంటే ఒక రెండు రోజులు మనం వంటలు వండుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అది మనం గమనించలేకపోతాం. ప్రతిదీ పాయింట్స్ నువ్వు జాగ్రత్త కూడా పోయి ఉన్నది ఉన్నట్టుగా గమనిస్తే అసలు కొట్లాట లేవు. భార్య భర్తలు కొట్లాటలు అసలు వాస్తవానికి ఉండేవి. అర్థం చేసుకోక ఒకరినొకరు ఇష్టానుసారంగా మాట్లాడి ఆవేశంతో మాట్లాడినప్పుడు విచక్షణ జ్ఞానం కోల్పోతారు అన్నట్టు ఒకరికొకరు. కనుక మనం ఏది కూడా ప్రశాంతంగా ఉండాలి. ఇంది మనసు ఎప్పుడు నిశ్చలంగా ఉంచితే ఉన్నది ఉన్నట్టుగా తెలుస్తుంది. మనసు నిశ్చలం కావాలంటే ఏకాగ్రత అవసరమైనది. ఏకాగ్రత అవసరం కావాలంటే సరైన మార్గదర్శకుడు మనకు అవసరమైంది. కనుక మనము ఆ మార్గాన్ని అనుసరిస్తూ ఆ జీవితాన్ని సార్థకం చేసుకోవాలి. ఎందుకంటే మన మానవ జన్మ ఇప్పుడు ఎనభై నాలుగు లక్షల జీవరాశులు అని చెప్తారు, శాస్త్రంలో చెప్తారు. ఎనభై నాలుగు లక్షల జీవరాశులు అంటే కంటికి కనపడే కొన్ని మనకు తెలుసు, కంటికి కనపడకుండా సూక్ష్మంగా ఎన్నో జీవక్రిములు కూడా ఉన్నాయి. అవి మైక్రోస్కోప్ తోటే కనపడతాయి కానీ ఈ కంటితో కనపడాయి. కొన్ని కొన్ని అట్లా గాలిలో కూడా తేలాడినటువంటి సూక్ష్మక్రిములు ఉంటాయి. ఇవన్నీ కూడా మనం ఎనభై నాలుగు లక్షల జీవులు అలా ఎత్తుతూ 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 గడ్డి గాదము ఇవన్నీ ఆ చెట్లు చేమలు అలా ఎత్తుకుంటూ అందులో కొంచెం పుణ్యం, అందులో కొంత పుణ్యం, తర్వాత పశుపక్షాదుల తర్వాత పశు జన్మ వచ్చిన తర్వాత మానవ జన్మ వస్తుందని చెప్తారు. ఈ మానవ జన్మం చాలా ఉత్తమమైనటువంటిది. పశుపక్షాదులకు కానీ ఇంకా జలరాశులకు కానీ ఇంకా సూక్ష్మంగా ఉన్నటువంటి క్రీము కీటకాలు కానీ అవిట్లకు స్వయం జ్ఞానం ఉండదు. అవిట్లకు తెలివితేటలు ఉంటుంది. అవి కూడా సేమ్ మనలాగానే బిడ్డల్ని పెంచటము అవి అన్నీ ఉంటూ ఉంటాయి. తెలివితేటలు అన్నీ భాష వీటిలో కూడా ఉంటుంది. లిపి ఉండదు కానీ భాష ప్రతి పక్షులకు కూడా భాష ఉంటుంది. కానీ మానవునికి వచ్చే వరకు అవన్నీ ఉంటూ కూడా జ్ఞానం అనేది సపరేట్ తెలివి ఇచ్చాడు. అంటే భగవంతుడిని తెలుసుకునే జ్ఞానాన్ని ఇచ్చాడు. అవిట్ల పశుపక్షాదులకు భగవంతుడు అంటే తెలియదు. అవి ఆకలి అయితే ఒకటి ఒకటి చంపుకొని తింటే తప్ప స్వార్థ బుద్ధి పెద్దగా ఉండే అన్నట్టు. అంటే రేపటి గురించి పెద్దగా ఆలోచించే, ఈరోజు ఆకలి అవుతుందా తిందాం, లేకపోతే తినకపోతే మనం చస్తామనే భావంతో ఒకరినొకరు వేటాడుకొని తింటూ ఉంటాయి జంతువులు.
మానవునికి అట్లా స్వేచ్ఛ జీవితం భగవంతుడు ఇచ్చాడు, తెలివితేటలు ఇచ్చాడు. మానవుడు అందరినీ అరికట్టగలుగుతాడు. పశుపక్షాలు పెద్ద పెద్ద ఏనుగనైనా కానీ దాన్ని బంధించగలుగుతాడు మేధస్సుతోటి. కానీ మనిషికి ఎక్కువ ఎగస్ట్రా ఇచ్చింది జ్ఞానం కూడా ఉంది. ఆ జ్ఞానంతో ఈ శరీరం దొరకటమే అరుదుగా, చాలా కష్టంగా వస్తుంది అన్నట్టు. ఈ శరీరం వచ్చిందంటే ఆ వంద సంవత్సరాలు జీవించగలుగుతారని శాస్త్రాలు చెప్తున్నాయి. కానీ వంద సంవత్సరాలు ఈ రోజుల్లో బతకలేరు. యాభై దాటిందంటేనే ఇంకా బోనస్ లైఫ్ అంటున్నారు. ఎందుకంటే యాభై, అరవై, డెబ్బై వచ్చినట్టు అమ్మో చాలా గొప్పగా బతికాడు అంటున్నారు. కనుక మనకు ఇప్పుడు మనము ఎనభై నాలుగు లక్షల జీవరాశులు మనకు వచ్చి ఈ జన్మం వచ్చిందంటే ఎంతో పుణ్యం చేస్తే కానీ రాలేదు. కానీ ఈ జీవితాన్ని కూడా ఊరికనే సరదాగా భయంతో సుఖముతో అనుభవిస్తూ అలా ఊరికనే గడిపివేస్తున్నారు. ఊరికనే కాలక్షేపం అవుతలేదు అంటున్నారు. కాలం ఎంత విలువైనటువంటి తెలియలేకపోతుంది. సమయం దొరికిందా మంచి ధ్యానం చేసి సద్భావన సద్గ్రంథ పఠన చేసి చక్కగా ధ్యానం చేసి ఒకరినొకరు అర్థం చేసుకునే అనే భావన చాలామంది కోల్పోయారు. కనుకనే వాళ్ళు అస్తవ్యస్తంగా ఉన్నారు. సాయంత్రం కాగానే ఎడ్డాక్ అంటున్నారు, సాయంత్రం కాగానే అస్తవ్యస్తంగా ఉన్నారు. రకరకాల జబ్బులు వాళ్ళకు ఏర్పడుతున్నాయి. కారణం ఏంటంటే ఒకే ఒకటి, ఆ మనసు ప్రశాంతంగా లేకపోవటం, మనసు ఉరకటమే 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 ఉరకటమే, ఎప్పుడు ఆలోచించి లోపల గుండె దడదడ కొట్టుకోవటం, ఇలా అన్ని రుగ్మతలకు వీళ్ళే వీళ్ళు నిలయమై ఉన్నారు. కనుక అవన్నీ పోవాలంటే మీరు ప్రశాంతంగా ఒక గురుమూర్తి దగ్గరికి పోయి లేదా మంచి గైడెన్స్ ఒక జ్ఞానవంతుని దగ్గరికి పోయి చక్కగా మీరు మాటలు నేర్చు సమయం దొరికినప్పుడల్లా కూకొని మంచి విషయాలు తెలుసుకొని కొన్ని కొన్ని మనకు నచ్చినవి ఆచరించి సద్గ్రంథ పఠన చేస్తూ అట్లా ఇల్లు కూడా పవిత్రం చేస్తూ మన శరీరం కూడా పవిత్రం చేస్తూ మన మనసును కూడా చాలా అర్థం చేసుకొని దాన్ని ఉరకకుండా నిశ్చలంగా ఉంచుకుంటే ఎన్నెన్నో లాభాలు మనకు ఉన్నాయి. కనుక మీరు కూడా ఎంతో కొంత ధ్యానం చేస్తారనే ఉద్దేశంతో నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.